ఫ్రెండ్స్, నేను ఆ రోజు డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత వీళ్ళని ఇంటికి పంపించేసి మేము ఇంటికి వెళ్ళిపోయినాం కదా. అప్పటి నుండి నేను రాలేదు కదా. ఈ రోజు వచ్చిన అన్నయ్య హెల్త్ కండిషన్ ఎట్లున్నది అనేది అన్నయ్య మాటల్లోనే వినండి ఒకసారి. ఆ రోజు అయితే మామూలు టెన్షన్ కాదు మాకు హాస్పిటల్లో. మేము ఎంత టెన్షన్ పడ్డాం, ఎంత ఏడ్చినాం అనేది అది మాకే తెలుసు. మమతక్కనైతే ఒకటే ఏడ్చుడు. ఇక ఇప్పుడు ఎట్లున్నాడు ఏంది అనేది ఆయననే అడుగుదాం. మంచిగా మాట్లాడుతుండు నిన్నటి నుండి, మంచిగా కొంచెం హుషారు ఉన్నాడు. అఖిరెడ్డి చెల్లె వీళ్ళందరూ మంచిగా ఆడిపిస్తుర్రు, పాడిపిస్తుర్రు, మంచిగా కొంచెం జోషు ఉన్నాడు. అన్న ఎట్లున్నది ఆరోగ్యం?
బాగుంది ఇప్పుడు.
బాగుందా? హ్యాపీయా?
ఓకే. మంచిగా ఉన్నా.
అదే వీడోడు ఇట్లా వచ్చే. హ్యాపీయా?
మంచిగా ఉన్నా ఇప్పుడు.
మంచిగా ఉన్నావు కదా. టెన్షన్ పడుతున్నావా?
లేదు.
భయపడుతున్నావా?
పడదలేను.
ఎందుకు భయపడుతున్నావు?
పడదలేను.
పడద్దు, భయపడద్దు, టెన్షన్ పడద్దు. ఇట్లా నువ్వు టెన్షన్ లేకుండా భయం లేకుండా ఫ్రీగా ఉన్నావు అనుకో, సర్జరీ అవుతుంది, ఇగో ఇది పోతుంది మొత్తం.
సరే.
ఎట్లున్నా చూసినావు కదా, అది ఊకి ఇట్లా ఊడిపోతుంది, నీకు ఇక్కడ ఇబ్బంది అయితే లేదా?
సరే. అవుతుంది.
అందుకని నువ్వు మంచిగా టెన్షన్ ఫ్రీ ఉండు, సరేనా?
సరే.
మేము అందరం లేమా?
ముందు.
మరి మంచిగా నువ్వు మంచిగా తినాలే, తిను.
సరే.
జ్వరం వస్తుందా?
కొద్దిగా రోజు.
కొద్దిగా కొద్దిగానా? ఏం కాదు, కొంచెం ఇన్ఫెక్షన్ ఉన్నది కదా, దానివల్ల ఆ ఇన్ఫెక్షన్ ఊరికే డయాలసిస్ టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి చేయడం వల్ల ఆ ఇన్ఫెక్షన్ ఉండి దానివల్ల కొంచెం ఫీవర్ వస్తుంది.
అదే. అదే. అదే.
అయినా ఫీవర్కి కూడా మెడిసిన్ యాంటీబయాటిక్స్ అవన్నీ వాడుతుండు, కానీ పర్లేదు ఇప్పుడైతే ఓకే బాగానే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు డయాలసిస్కి తీసుకెళ్తున్నాము. బాయ్ చెప్పు,
బాగుంది, అందరికీ బాగుంది.
హాయ్ చెప్పు.
అందరికీ హాయ్.